తీసుకున్నాను, తీసుకుని ఫోన్ తీసుకోండి.
Hello, sorry for being late, my apologies. So ఈరోజు మనము ఫైబ్రాయిడ్ గడ్డల గురించి మన ఉన్న వ్యూవర్స్ కానీ కొన్ని కమెంట్స్ లైవ్గా క్వశ్చన్స్ తీసుకొని వాళ్ళ డౌట్ సాల్వ్ చేయడానికి మనం ట్రై చేస్తాము. సో ఫస్ట్ పేషెంట్ అడిగిన క్వశ్చన్ సంధ్యా రాజ్ గారి. ఒకవేళ నేను పేరు తప్పుగా మెన్షన్ ప్రొనౌన్స్ చేస్తే సారీ. సార్, నా ఏజ్ థర్టీ ఫోర్, నాకు త్రీ సెంటీమీటర్ ఫైబ్రాయిడ్ ఉన్నాయి అండ్ బ్లీడింగ్ పైల్స్ కూడా ఉన్నాయి. సో ఫైబ్రాయిడ్తో పాటు బ్లీడింగ్ పైల్స్ కూడా ఉన్నాయి. డేట్ టైంలో చాలా ఇబ్బందిగా ఉంటుంది, ప్లీజ్ సజెస్ట్. సో ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే <clears throat> fibroid three centimetre చిన్న ఫైబ్రాయిడే. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మెయిన్గా ఇప్పుడు మీకు ఫైబ్రాయిడ్ వల్ల ఎలాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయా, లైక్ ఓవర్ బ్లీడింగ్ కానీ, పీరియడ్స్లో పెయిన్ కానీ, ఫైబ్రాయిడ్ తోటి ఏమైనా ఇబ్బంది ఉందా, అది తెలుసుకోవడం ఇంపార్టెంట్. ఇంకో బ్లీడింగ్ పైల్స్ ఉందంటే మేబీ మోషన్ పోయేటప్పుడు మీకు అన్ని కొద్దిగా కాన్స్టిపేషన్ వల్ల ఎఫెక్ట్ వల్ల బ్లీడింగ్ అవుతుందేమో. డైరెక్ట్గా దీనికి రెండింటికి రిలేషన్ ఉండదు, కానీ డెఫినెట్గా పీరియడ్స్ అప్పుడు మీకు నార్మల్ పీరియడ్స్ అప్పుడు పెయిన్ అప్పుడు కొద్దిగా మేబీ బ్లీడింగ్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ బ్లీడింగ్ పైల్స్ వల్ల మీకు డైలీ డైలీ కూడా ఒకవేళ బ్లీడింగ్ పైల్స్ ఎక్కువగా సివియర్గా ఉంటే ఎక్కువగా బ్లీడింగ్ అయ్యే అవకాశాలు, దాంతో ఇబ్బంది పడేటి. సో మీరు ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను అడిగిన ప్రకారంగా మీకు తెలుసుకోవడం అంటే ఫైబ్రాయిడ్లో దానివల్ల పీరియడ్స్లో ఏమన్నా సిమ్టమ్స్ ఉన్నాయా, అది ముఖ్యం. ఇంకో బ్లీడింగ్ పైల్స్ కోసం మీకు మెయిన్గా అందరికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే మీకు కాన్స్టిపేషన్ ఉంటే కాన్స్టిపేషన్ అవాయిడ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా మీ డైట్లో fibers, high fiber diet, meat, red meat కానీ నాన్ వెజ్ తినడం, స్పైసీ ఫుడ్ తినడం చాలా తగ్గియాలి మీరు. ఒకవేళ వాటర్ కూడా హైడ్రేషన్ కూడా మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. స్పైసీ కానీ నాన్ వెజ్ తీసుకున్నప్పుడు డెఫినెట్గా బాడీ కూల్ అయ్యేటట్టు ఫుడ్ కూడా, ఆహారం మోర్ ఇన్ the fibres తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఇవి ప్రికాషన్ తీసుకుంటే డెఫినెట్గా పైల్స్ని మీరు కంట్రోల్ చేయొచ్చు. దాంతోపాటు ఫైబ్రాయిడ్ అయితే చిన్నది ఉంది, సో కానీ ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే సిమ్టమ్స్ ఉన్నాయా లేవా లేదు. ఒకవేళ సిమ్టమ్స్ లేకుంటే మీరు దీన్ని రెగ్యులర్గా ఎవ్రీ సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ దానికి స్కాన్ చేసి whether it is increasing in the size or లేదా ఇది తెలుసుకోవడం చూడండి. సో రెగ్యులర్ ఫాలోఅప్లో పెట్టండి. సో ఇంకొక పేషెంట్ అడిగిన క్వశ్చన్ ప్రవళిక గారు, సార్ నాకు thirty five age, nine centimeter ఉంది, ఫైబ్రాయిడ్ ఉంది, కానీ నాకు ఇప్పటి వరకు ఇబ్బంది అనిపించట్లేదు, కానీ ఎక్కువగా పని చేసినప్పుడు పని చేయలేకపోతున్నాను. సో మీరు ఇబ్బంది లేదంటున్నారు, మళ్ళీ పని చేయలేకపోతున్నారు అంటున్నారు. మేబీ పని చేయలేకపోతున్నారు వీక్నెస్ ఉంది కావచ్చు మీకు.
ముఖ్యంగా ఇక్కడ తెలుసుకోవడం ఏంటంటే ఫైబ్రాయిడ్ ఉన్నప్పుడు వీక్నెస్ ఉండడానికి మెయిన్గా ముఖ్యంగా రీజన్ ఏంటంటే మీరు ఓవర్ బ్లీడింగ్ కానీ లేకుంటే ఎక్కువ రోజు బ్లీడ్ అవుతున్నారు, దానివల్ల అనీమియా అయ్యి హిమోగ్లోబిన్ తగ్గే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో మీ ఫైబ్రాయిడ్ మీరు సిమ్టమ్స్ లేదంటున్నారు, కానీ మీకు వీక్నెస్ అవుతుందంటే ఏదో అక్కడ మీరు బ్లీడింగ్లో కానీ తెలిసి తెలియక మనం చాలాసార్లు ఏమనుకుంటామంటే చాలా పేషెంట్స్ సార్ నాకు బ్లీడింగ్ బా బాగా నార్మల్గానే ఉంది అనుకుంటారు, కానీ అది మీరు అనుకోవడం నార్మల్ ఎలా ఉంది ప్లస్ బ్లీడింగ్ వల్ల హిమోగ్లోబిన్ తగ్గుతుందా లేదా చాలా ఇంపార్టెంట్. చాలా పేషెంట్స్కి ఏంటంటే ఈ changes over period of time జరుగుతాయి, అంటే six months one year two years వరకు ఇలాంటి చేంజెస్ జరుగుతాయి. కాబట్టి ఆ చేంజెస్ని మనం ఏమనుకుంటామంటే నా బాడీకి ఇది నాకు నార్మలే కావచ్చు, ఓవర్ బ్లీడింగ్ ఉన్నా కానీ మనం దాన్ని నార్మల్ కన్సిడర్ చేస్తాం. కానీ ఇక్కడ వీక్నెస్ అవుతుందంటే మీ హిమోగ్లోబిన్ కూడా చాలా తగ్గినట్టు ఉండొచ్చు. సో హిమోగ్లోబిన్ ఒకసారి చెక్ చేసుకోండి, అనీమియా ఉందా లేదా. ఆ వీక్నెస్ ఉంటే డెఫినెట్గా మీకు treatment fibroid treatment over bleeding treatment తగ్గించే అవకాశాలు ఉన్నాయి. సో ఒకసారి మీ దగ్గరున్న డాక్టర్కి వెళ్ళేసి లేకుంటే బ్లడ్ చెకప్ చేయించుకొని హిమోగ్లోబిన్ చెక్ చేసుకోండి. ప్లస్ మీరు గమనించండి, మేబీ మీరు మీ ఏజ్ థర్టీ ఫైవ్ చెప్పారు కదా, మీకు ట్వంటీ ఫైవ్ ఉన్నప్పుడు అప్పుడు బ్లీడింగ్ ఎంత ఉండే, ఇప్పుడు థర్టీ ఫైవ్ ఉన్నప్పుడు బ్లీడింగ్ అంతే అవుతుందా, అన్ని రోజులు అవుతుందా, లేకుంటే క్లాట్స్ పరంగా ఎక్కువగా పడుతుందా, ఇది చాలా కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయండి దానిపైన. సో మీకే తెలిసిపోతుంది అది ఓవర్ బ్లీడింగా normal bleeding. So second patient Pravalika Pravalika గారు, కవిత గారు, సార్ నా ఏజ్ ట్వంటీ సిక్స్, నాకు నైన్ సెంటీమీటర్ ఫైబ్రాయిడ్, నాకు childrens no childrens, fibroid body ఫండస్లో ఉంది, మ్యారేజ్ టూ ఇయర్స్, నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది ఒక్కసారి. సో నైన్ సెంటీమీటర్ ఫైబ్రాయిడ్ అంటే మేడం కవిత గారు చాలా పెద్ద ఫైబ్రాయిడ్ ఇది, ఇంకా పిల్లలు లేరు అంటున్నారు. ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చింది, మేబీ ఈ ఫైబ్రాయిడ్ వల్ల అది కంటిన్యూ అవ్వలేకపోయింది కావచ్చు. సో ఒకవేళ ఫైబ్రాయిడ్ వల్ల అబార్షన్ అవుతుంది, రికరెంట్ అబార్షన్స్ అవుతుందంటే మీరు ఫస్ట్ ఫైబ్రాయిడ్ తీయించుకోవడం బెటర్. ఎందుకంటే ఒకవేళ మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ వచ్చినా కానీ సేమ్ రిపీట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంది. సో అందుకే ఫైబ్రాయిడ్కు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాతనే ప్రెగ్నెన్సీకి మళ్ళీ ట్రై చేస్తే బెటర్ ఉంటుంది. ఎందుకంటే అర్లీ అబార్షన్స్ అయితే ఓకే, లేకుంటే లే లేట్ అబార్షన్ లేట్ అబార్షన్స్ కానీ లేకుంటే అర్లీ ప్రీచ బేబీ కంటిన్యూ అయినా కానీ అర్లీగా డెలివరీ అయ్యి బేబీ ఇమ్యాచ్యూర్ అవ్వడం, లేకుంటే బేబీకి వేరే ప్రాబ్లమ్స్ అవ్వడం, అది చాలా బాధాకరంగా ఉంటుంది. సో ఫస్ట్ ఫైబ్రాయిడ్ తీయించ ట్రీట్మెంట్ చేయించుకోండి, then try to conceive.
కాదు కాదు, ఇక్కడ ఇక్కడ live లో ఇచ్చారు.
ఇక్కడ లేవా?
లేదు.
ఓకే, ఇవి ఉన్నాయి, ఇవి చేస్తాను.
యా.
సో ఇంకొక patient world of pharma pharmaceutics, good evening, నాకు fibroid three point seven centimeter ఉంది, position sub mucosal to intramural అని చెప్పారు, సర్జరీ అవసరం అవసరమా సార్, నాకు ఇంకా కిడ్స్ లేరు. సో ఫైబ్రాయిడ్ సైజ్ ఏమో three point seven centimeter, position లోపల, సో ఇంట్రామ్యూరల్ ఉంది ఆ, చెప్పారు. సర్జరీ అవసరమా అని అడుగుతున్నారు తను. సో త్రీ సెంటీమీటర్ fibroids ఇంకా ఈ స్మాలర్ స్మాల్ సైజ్ ఫైబ్రాయిడే. సో ఫస్ట్ మీరు మీకు ఏమైనా సిమ్టమ్స్ ఉంటే సిమ్టమ్స్ పరంగా మనం ట్రీట్మెంట్ చేసే అవసరం ఉంది. త్రీ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ ఉన్నప్పుడు సిమ్టమ్స్ లేవనుకోండి, you can try for pregnancy. ఎందుకంటే చాలా పేషెంట్స్కు చిన్న ఫైబ్రాయిడ్ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ అవుతాయి, ప్రెగ్నెన్సీ అయ్యి కంటిన్యూ కూడా అవుతాయి. ఆ, ఇలా కంటిన్యూ అయినప్పుడు ప్రెగ్నెన్సీలో కొన్నిసార్లు fibroids గ్రో అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ డెలివరీ అయ్యేటప్పుడు బేబీతో పాటు ఫైబ్రాయిడ్ కూడా అప్పుడు తీయచ్చు. ఆ, లేదు ఒకవేళ మీకు సిమ్టమ్స్ ఉన్నాయంటే ఇప్పుడు ట్రీట్మెంట్ చేయించుకొని ఫర్దర్గా ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తే బెటర్. నెక్స్ట్ పేషెంట్ సయేశ్వరి గారు. Hi sir, I'm Sayeshwari from Suryapet. నాకు two point five centimeter fibroid, one pregnancy miscarriage, మళ్ళీ కన్సీవ్ అయ్యా అయ్యే ఛాన్స్? సో <clears throat> కానీ డెఫినెట్గా టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ అంటే చిన్న ఫైబ్రాయిడే, కన్సీవ్ అయ్యే ఛా ఛాన్స్ ఉంది. ఆ, ఆ, ఇక్కడ గమనించేది ఏంటంటే ఫైబ్రాయిడ్ ఇంట్రామ్యూరల్ ఉంది కాబట్టి ఛాన్సెస్ కొద్దిగా ఎక్కువగానే ఉంటాయి ప్రెగ్నెన్సీ అయ్యేటి. లోపటి వైపు ఉంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే బేబీ సిట్టింగ్ అయ్యే పొజిషన్లోనే fibroids ఉంటాయి కాబట్టి ఆ ప్రెగ్నెన్సీ ఒకవేళ అయినా కానీ కంటిన్యూ అవ్వకపోవచ్చు, అబార్షన్స్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. So two point five centimeter small fibroid intra intramural ఉంది కాబట్టి కన్సీవ్ అయ్యే ఛాన్స్ డెఫినెట్గా ఉంది. ఆ, ఆ, ఈ సైజ్ యూజువల్లీ ఇంత సైజ్కు మోస్ట్ ఆఫ్ the patients ఎలాంటి సిమ్టమ్స్ ఉండకపోవచ్చు, లైక్ ఓవర్ బ్లీడింగ్ కానీ పెయిన్ డ్యూరింగ్ the periods ఉండకపోవచ్చు. సో డెఫినెట్గా మీరు ప్రెగ్నెన్సీకి ట్రై చేయండి. కన్సీవ్ అవుతే వెల్ అండ్ గుడ్, న్యాచురల్గా కన్సీవ్ అవుతాయి. లేదంటే ఒకసారి మీ దగ్గర ఉన్న డాక్టర్ని కన్స్ స్కానింగ్ చూయించుకొని ఎగ్జాక్ట్గా సైజ్ ఎక్కడ ఉంది, ఎంఆర్ఐ స్కా అల్ట్రాసౌండ్ కానీ ఎంఆర్ఐ చేయించుకొని ఎగ్జాక్ట్గా సైజ్ ఎక్కడ ఉంది. కొన్నిసార్లు ఏంటంటే ఒక- ఒక పర్టికులర్ పొజిషన్లో గడ్డ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్స్ చాలా తక్కువగా ఉంటుంది. ప్లస్ ప్రెగ్నెన్సీ అయినా కానీ బేబీ గ్రోత్ అయ్యే కూడా డిఫికల్టీగా ఉంటుంది. కాబట్టి ఎంఆర్ఐ తీయించుకొని ఒకవేళ మీరు కన్సీవ్ అవ్వకపోతుంటే. ఆ, ఇంకొక పేషెంట్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే సుజా సుజిత్ రిక్కీ సార్, నా ఏజ్ ఫార్టీ ఫైవ్, నాకు eleven centimeter fibroid plus hernia, umbilical hernia, ఇవి ఒకసారి సర్జరీ చేసుకోవచ్చా? బోత్ కూడా ఒకసారి చేసుకోవచ్చు. ఫైబ్రాయిడ్ కు myomectomy plus hernia umbilical surgery ఒక దాంట్లోనే చేయొచ్చు. ఏ ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. సో మీరు రెండింటికి ఒకసారి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
సో సో చాలా పేషెంట్స్ ఇక్కడ అడిగిన మెయిన్గా క్వశ్చన్స్ ఏంటంటే ప్రెగ్నెన్సీలో fibroids ప్రెగ్నెన్సీ అవ్వకపోవడం. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఇంకా చాలా సార్లు ఈ మధ్యలో మనం చూసే పేషెంట్స్లో కూడా చాలా ఫైబ్రాయిడ్గా ఏర్పడుతున్నాయి. సో రీజన్ ఈ మధ్యలో ఇలాంటి గడ్డలు ఎక్కువగా ఏర్పడడానికి మన లైఫ్ స్టైల్, మన డైట్ చేంజ్ అదే ఎక్కువగా మనం చూస్తున్నాము. సో నా suggestion to all the patients ఏంటంటే డైట్లో కొద్దిగా ఫాస్ట్ ఫుడ్ కానీ బయట జంక్ ఫుడ్ కానీ తినడం కొద్దిగా ఆపితే బెటర్. ఇంకొక క్వశ్చన్ క్వశ్చన్ అడిగిన పేషెంట్ స్వప్న స్వప్న గారు, గుడ్ ఈవినింగ్ సార్. సార్ నాకు థర్టీ నైన్ ఎండోమెట్రియం పాలిప్ వచ్చింది సార్, ఈ ఇది నా ప్రాబ్లం ఉంటుందా? పీరియడ్స్లో heavy bleeding and heavy pain, uterus surgery చేసుకోవచ్చా సార్? నాకు two childrens, please advice. So endometrial polyp ఉన్నాయి అని చెప్పారు. సో దీనివల్ల తనకు హెవీ పీరియడ్స్లో హెవీ బ్లీడింగ్ కానీ heavy pain polyps, endometrial polyps వల్ల ఉండే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఆల్రెడీ మీరు ఫ్యామిలీ లైఫ్ కంప్లీట్ చేశారు, టూ కిడ్స్ ఉన్నారంటే మీకు over bleeding plus heavy pain ఉంటే బెటర్ యూట్రస్ తీయించుకోవడం. లేదు ఒకవేళ సిమ్టమ్స్ లేకుంటే మనం వెయిట్ అండ్ వాచ్, ఎందుకంటే పాలిప్స్ చాలాసార్లు బినైన్గా ఉంటాయి. మీ ఏజ్ థర్టీ నైన్ కాబట్టి పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత సిమ్టమ్స్, ఈ fibroids, ఈ పాలిప్స్ ష్రింక్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ సిమ్టమ్స్ ఉంటే తీయించుకోవడం బెటర్. కొన్నిసార్లు యూట్రసే కాక యూట్రస్ తీయించుకోవడం కాకుండా ఎండోమెట్రియల్ పాలిపెక్టామీ కూడా చాలా డాక్టర్స్ ఎక్స్పర్ట్ ఉన్న వాళ్ళు చేస్తారు. సో ఒకవేళ సిమ్టమ్స్ ఉంటే ఎండోమెట్రియల్ పాలిపెక్టామీ అంటారు దాన్ని. సో సో ఎండోమెట్రియల్ పాలిపెక్టామీ చేయించుకుంటే అది బెటర్ ఆప్షన్ కా rather than removing a complete uterus. ఎందుకంటే యూట్రస్ తీయడానికి it has its own side effects and complications ఉంటాయి కాబట్టి పాలిపెక్టామీ చేయించుకున్నది మీద మీ ఏజ్కు కరెక్ట్గా సూట్ అవుతుంది. సో మనము ఫైబ్రాయిడ్ ఇంకా ప్రెగ్నెన్సీ, సో ఫైబ్రాయిడ్లో లార్జ్ గడ్డలు ఉంటే డెఫినెట్గా ఫైబ్రాయిడ్స్ని ఫస్ట్ ట్రీట్ చేసి ప్రెగ్నెన్సీ చేయడం బెటరు. ఒకవేళ చిన్న fibroids ఉన్నాయనుకో, three or three less than three centimeter, so మీరు చాలా పేషెంట్స్ fibroids తోటి కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అలాంటి పేషెంట్స్ ఒకవేళ ప్రెగ్నెన్సీ కంటిన్యూ అవుతుంటే let it continue. Pregnancy అయిన తర్వాత సిజేరియన్ కానీ most of the times fibroid తోటి ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకు సిజేరియన్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో వాళ్ళకి సిజేరియన్ సిజేరియన్ సెక్షన్ చేసినప్పుడు ఆ ఫైబ్రాయిడ్ బేబీతో పాటు ఆ ఫైబ్రాయిడ్ సర్జరీ కూడా చేసే అవకాశం ఉంది. ఒకవేళ చిన్న ఫైబ్రాయిడ్ ఉంది అయినా కానీ కన్సీవ్ అవ్వట్లేకుంటే దాన్ని ఫర్దర్గా ఇవాల్యుయేట్ చేసి లైక్ ఎంఆర్ఐ కానీ లేకుంటే స్కోపీ చేసి చూసి ఆ ఫైబ్రాయిడ్ వల్ల నే ప్రాబ్లం జరుగుతుందా అని అనుకుంటే మనం ఆ ఫైబ్రాయిడ్ని ట్రీట్మెంట్ తీయించుకొని ఫర్దర్గా మనము ప్రెగ్నెన్సీకి వెళ్ళే అవ్వచ్చు. సో ఇంకా మీకు దీని గురించి కానీ ఫై fibroids కానీ fibroids రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ లేకుంటే ప్రెగ్నెన్సీలో డెఫినెట్గా మీరు మన కింద ఇచ్చిన నంబర్కి కాల్ చేయొచ్చు, లేకుంటే మీరు కమెంట్లో నన్ను అడగచ్చు. So I try my best to answer all your questions and thank you.